టాలీవుడ్ హీరో నాగచైతన్య, నటి శోభిత ధూళిపాళ్లలు త్వరలో పెళ్లి పీటలెక్కనున్నారు. ఈ ఇద్దరి ఎంగేజ్మెంట్ నేడు హైదరాబాద్ లో ఘనంగా జరిగింది. గురువారం ఉదయం 9:42 శోభిత చైతన్యలు రింగ్స్ మార్చుకున్నారు. ఈ విషయాన్ని టాలీవుడ్ కింగ్ నాగచైతన్య తండ్రి నాగార్జున సోషల్ మీడియా ద్వారా అధికారికంగా ప్రకటించారు. చై శోభిత జంటకు నేటిజన్లు, టాలీవుడ్ ప్రముఖులు శుభాకాంక్షలు చెబుతున్నారు. నా కుమారుడు నాగచైతన్య, శోభిత ధూళిపాళ్ల నిశ్చితార్థం ఈ రోజు ఉదయం 9:42 జరిగింది. ఈ విషయాన్ని మీతో పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. శోభితను మా కుటుంబంలోకి సంతోషంగా ఆహ్వానిస్తున్నాం. కొత్త జంటకు నా అభినందనలు. వీరి జీవితం మొత్తం సంతోషం, ప్రేమతో నిండాలని కోరుకుంటున్నా. దేవుడు కూడా ఆశీర్వదిస్తాడు. 888 అనంతమైన ప్రేమకు నాంది అని కింగ్ నాగార్జున ఎక్స్ లో పేర్కొన్నారు. ఈ పోస్ట్ కు చై శోభిత ఎంగేజ్మెంట్ ఫోటోలను పంచుకున్నారు. నాగ చైతన్యకు గతంలో పెళ్లైన విషయం తెలిసిందే. కొన్నేళ్లు డేటింగ్ చేసిన చైతన్య సమంతలు 2017లో వివాహం చేసుకున్నారు. వ్యక్తిగత కారణాల వల్ల వారిద్దరూ 2021లో విడిపోయారు. ఇక శోభిత ధూళిపాళ్ల, నాగ చైతన్య చాలా కాలం నుంచి స్నేహితులుగా ఉన్నారు. వీరిద్దరి పెళ్లంటూ ఎప్పటి నుంచో వార్తలు వస్తుండగా నేడు అధికారికంగా ప్రకటించారు. 2013లో Femina Miss India title winner అయిన శోభిత ప్రస్తుతం టాలీవుడ్, బాలీవుడ్ తో పాటు హాలీవుడ్ లోనూ సినిమాలు చేస్తున్నారు. నాగ చైతన్య తాండేల్లో బిజీగా ఉన్నారు.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.